రాజధాని వేసిన రాజధానిని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక పక్క ప్రచారం చేస్తారు దాన్ని ఆ మీడియా దానిపై కూడా సజ్జ కాంపిస్తారు ఈ రోజు సమర్పిస్తారు మీకు ఇంతవరకు దానిపైన ఎలాంటి రియాక్షన్ మీ నుంచి రావడం ఏంటి ఈరోజు అమరావతి మన రాజధాని అన్నది వాస్తవం అలాంటిది అదే సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక రాజధానియే లేకుండా పోయిన సమయంలో అమరావతి మన రాజధానిని కట్టుకునే నిర్మించుకునే ఈ సమయంలో ఇలా అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడిన ఏ మాట కూడా క్షమించాలి అసలే ఒక రాజధాని లేకుండా బాధపడుతున్న ఆంధ్ర రాష్ట్రానికి ఇది మరో దెబ్బలాంటి మరి అలాంటప్పుడు అమరావతి మనకు ముఖ్యమైనప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి ఒక రాజధాని అంటూ ముఖ్యమైనప్పుడు ఇలాంటి వాయి వ్యాఖ్యలు చేయడానికి కాంగ్రెస్ చెందిన ఒక మీడియా హౌస్ వైసీపీ పార్టీకి చెందిన సాక్షి మీడియా హౌస్ లోని ఒక యాంకర్ వాళ్ళు పిలుచుకున్న ఒక గెస్ట్ స్పీకర్ ఇద్దరూ కలిసి అమరావతి వేస్యల రాజధాని అన్ని వ్యాఖ్యానించడం చాలా చాలా దురదృష్టకరం ఎవరైనా చూపించాల్సిన విషయం కాకపోతే నాకు ఇక్కడ అర్థం విషయం ఏమిటి అంటే ఇది ఇంత ముఖ్యమైన పొలిటికల్ అంశం అయినప్పుడు అంతేగానికి ఒక సోషల్ ఇష్యూ ఒక పొలిటికల్ ఇష్యూ అయినప్పుడు ఇంత పెద్ద విషయంలో ఒక పొరపాటు జరిగితే మరి ఒక పొలిటికల్ పార్టీ అయినా మీడియా హౌస్ అయినా క్షమాపణ చెప్పడము కామన్ డెకోరం అలాంటిది మీడియా హౌసే ఒక పొలిటికల్ పార్టీకి చెందినప్పుడు ఆ మీడియా హౌస్ చేసిన కొన్ని వ్యాఖ్యల వల్ల కోట్ల మంది ప్రజలకు ఆవేదన కలిగినప్పుడు ఆ మీడియా హౌస్ అయినా పార్టీ అయినా క్షమాపణ చెప్పాలి మరి ముఖ్యంగా సాక్షి మీడియా హౌస్ నడుపుతున్న భారతిరెడ్డి గారు సాక్షి మీడియాలో ఇంకా దూరం జరిగింది కాబట్టి మీరు క్షమాపణ చెప్పడంలో తప్పు లేదు అది మీ బాధ్యత మనం చిన్న కూడా నేర్పిస్తాము తప్పు చేస్తే తప్పైంది సోరీ అని చెప్పినానా అని చెప్తాం మరి అలాంటప్పుడు ఒక తప్పు జరిగినప్పుడు సారీ చెప్పుకోవడంలో సారీ చెప్పడంలో నా మనిషి లేదు మరి ముఖ్యంగా ఇది ఒక పొలిటికల్ పార్టీకి చెందిన మీడియా హౌస్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ పార్టీకి చెందిన మీడియా హౌస్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పడంలో కూడా తప్పు లేదు మనోభావాలను ఇంత ఆవేదనకు గురి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు తప్పైపోయింది అయిపోయింది నా ఉద్దేశం అది కానే కాదు క్షమించండి అనడంలో తప్పు లేదు మరి వారు ఎందుకు సంతోషిస్తున్నారో నామో నాకైతే అర్థం లేదు కానీ నాకు చాలా ఆశ్చర్యమే కానీ నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది ఎవరైనా నేను ఇది సమర్థించకూడదు సమర్థించకూడదు ఇది నిజంగానే ఖండించాల్సిన విషయం నన్ను అడిగితే క్షమాపణలు కూడా చెప్పాల్సిన విషయం ఎఫెక్ట్ రాజధాని మీద పడుతుంది అని నేను అనుకుంటున్నాను ఎందుకంటే దాంట్లో వాస్తవం లేదు వైశల రాజధాని అని అంటే i em prendia a l'altre d'anir-lo i que un ràp, un ràp, l'anava a parar en llest corà, l'anava a treure el ràp, l'anava a treure el ràp, l'anava a treure el ràp, m'agava a